ఏపీ టెన్ న్యూస్కి స్వాగతం. నేను సుమలత. రాష్ట్రంలో జరిగిన క్రీడల్లో పాల్గొని బహుమతులు సాధించిన విద్యార్థినులకు నెల్లూరు జిల్లా కావలి ఫ్రెండ్లీ వర్కర్స్ అసోసియేషన్స్ ప్రతినిధులు బూట్లు పంపిణీ చేశారు. స్థానిక బీసీ బాలికల వసతి గృహంలో సమావేశం ఏర్పాటు చేసి విద్యార్థినులకు క్రీడల్లో రాణించాలని వాకర్స్ అసోసియేషన్స్ సభ్యులు సూర్య మదన్ మోహన్ రెడ్డి అన్నారు. విద్యార్థినులు విద్య, క్రీడల్లో రాణించి ఉన్నత శిఖరాలు చేరాలని ఆకాంక్షించారు. చదువుతో పాటు క్రీడలు కూడా ముఖ్యమైనవని పేర్కొన్నారు. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎదిగి పాఠశాలకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. క్రీడాకారులుగా ఎదిగే ప్రతి ఒక్కరూ వ్యాయామం తప్పనిసరిగా చేయాలని విద్యార్థినులకు సూచించారు. రాష్ట్ర స్థాయిలో క్రీడల్లో బహుమతులు సాధించిన ఇరవై రెండు మంది విద్యార్థినులకు బూట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు బోట్లగుండ హరిబాబు, అధ్యక్షులు రామారావు, ఉపాధ్యక్షులు ఇస్కా మదన్ మోహన్ రెడ్డి, సూర్య మదన్ మోహన్ రెడ్డి, సూర్య మల్లికార్జున్ రెడ్డి, గడ్డం శ్రీనివాసరావు, సుబ్రహ్మణ్యం నాయుడు, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన బీసీ హాస్టల్ నుంచి స్పోర్ట్స్లో ప్రావీణ్యత కల్పించిన ప్రతి ఒక్క విద్యార్థినికి మా సేనన్న వీళ్ళకి రోజు ఒక స్ఫూర్తినిస్తుంటాడు. వాళ్ళలో ఎవరైనా కనీసం కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడ్డా ఆయన సొంత నిధులు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటాడు. ఈరోజు మా ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ తరఫున సేనన్న వీళ్ళందరికీ ఇరవై మూడు మంది స్పోర్ట్స్లో మంచి ప్రావీణ్యత చూపించినారు కాబట్టి వాళ్ళందరికీ స్పోర్ట్స్ షూ కావాలని చెప్పేసి సేనన్న అందరికీ చెప్పడం, మా ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ తరఫున అందరం కలిసి వీళ్ళకి షూస్ ఇచ్చినాము. ఈ సంవత్సరం ఇరవై మూడు మంది షూస్ తీసుకుంటే వచ్చే సంవత్సరానికి నలభై ఆరు మంది కావాలని చెప్పి వీళ్ళకే వీళ్ళే పోటీ చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా ఫ్రెండ్లీ వాకర్ సభ్యులకి, అదే మా బీసీ హాస్టల్ విద్యార్థినులకి, అందరికీ, వార్డెన్లకి, మా మిత్రులు మన పాత్రికేయులకి ఇదే ఈ విధంగా ఈ సందర్భంలో శుభాకాంక్షలు చెబుతూ ముగిస్తున్నాం.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.